Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తన గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనము. పాలస్తీనా గొర్రెల కాపరులు దండము యొక్క ఉద్దేశాన్ని చక్కగా వివరిస్తారు. ఒక పాలస్తీనా గొర్రెల కాపరిని అడిగినప్పుడు దండము గొర్రెలను ఎలా ఆదరిస్తుందో చెప్పాడు. పగటి సమయంలో దండమును తాను భుజముల మీద పెట్టుకుని గొర్రెలకు ముందు నడిచే విషయాన్ని గురించి అనుభవజ్ఞుడైన ఆ గొర్రెల కాపరి మాకు వివరిస్తూ వచ్చాడు. గొర్రెలు ఆ దృశ్యాన్ని చూసినప్పుడు తమ కాపరి తమతో ఉన్నాడన్న ఆదరణ వాటికి కలుగుతుంది. పర్వత ప్రాంతాలలో సంచరించే సమయంలో దట్టమైన పొగమంచు చుట్టుకున్నప్పుడు, చుట్టూ ఏమీ కనిపించనప్పుడు కాపరి తన భుజం మీదున్న దండంను క్రిందికి దించి దానితో నేల మీద కొడుతూ వెళ్తాడు. గొర్రెలు ఆ శబ్దం విన్నప్పుడు కాపరి తమతో ఉన్నాడన్న ధైర్యం వాటికి కలుగుతుంది. ఆ సమయంలో తమకు వినిపిస్తున్న దండము శబ్దాన్ని అనుసరించి గొర్రెలు కాపరి వెంట వెళుతూ ఉంటాయి. క్రూర జంతువులు గొర్రెల మందలోనికి వచ్చేందుకు ప్రయత్నించినప్పుడు కాపరి తన దుడ్డుకర్రను ఉపయోగించి వాటిని తరిమి కొడతాడు. కొన్నిసార్లు ఏదైనా ఒక గొర్రె కాలు జారి కొండ చర్యల్లో గాని గుంటల్లో గాని పడినప్పుడు కాపరి దండమునకు ఉన్న కొక్కిని ఉపయోగించి సురక్షితంగా ఆ గొర్రెను బయటకు తెస్తాడు. గొర్రెలు దుడ్డుకర్రను చూసి తమ కాపరిని గుర్తిస్తాయి. దుడ్డుకర్రను చేత పట్టుకుని తమ ముందు నడిచేవాడిని గొర్రెలు తమ నాయకుడిగాను యజమానుడిగాను గుర్తిస్తాయి. అలా అవి తమ కాపరిని అనుసరించి వెళ్తూ ఉంటాయి. వేరెవరైనా వాటిని దారి మళ్లించాలని ప్రయత్నిస్తే అది విఫల ప్రయత్నమే అవుతుంది. గొర్రెల కాపరి అయిన దావీదుకు ఇవన్నీ బాగా తెలుసు. అందుకే అతడు ఈ కీర్తన రాసిన సమయంలో తనలో తాను ఇలా అనుకుని ఉంటాడు: నేను నా గొర్రెల పట్ల తీసుకున్న శ్రద్ధ కంటే తక్కువ శ్రద్ధను దేవుడు నా పట్ల తీసుకుంటాడని నేను అనుకోవడంలో అర్థం లేదు. చిమ్మ చీకటి, నిశ్శబ్ద లోయ, కీచురాళ్ల శబ్దాలు, గుండెల్లో భయం, మనసులో ఆందోళన, వెన్నులో వణుకు, బిక్కుబిక్కుమంటూ నడుస్తున్నా అంతలో అడుగుల సవ్వడి, నా కాపరి అడుగులే, కర్ర నేల మీద కొట్టిన శబ్దం, నా కాపరి కర్రే, కనిపించకపోతే లేడేమో అనుకున్నా, కాని నాతోనే ఉన్నాడు, నా ముందే నడుస్తున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. కీర్తన గ్రంథం ఇరవై మూడు అధ్యాయము నాలుగో వచనము. మేము నీ వారమే ప్రభు, మా స్నేహితుడుగా మాతోనే ఉండు, మా కాపరిగా మా ముందు నడువు, శత్రు భయం నుండి మమ్ము కాపాడు, పాపపు ఊబిలో పడినప్పుడు మమ్మును పైకి లేవనెత్తు, దారి తప్పినప్పుడు సరైన దారిలోనికి మమ్ము నడిపించు అన్నారు డోరతి ఏత్రప్ గారు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.